హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో శివ పార్వతుల పెళ్లిలో అపచారం జరిగిందా, ఏమిటో ఆ అపచారం చూడండి. చూసేటప్పుడు ఈ యొక్క వీడియో ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషిస్తూ ఉండరో, యేసు ప్రభు గురించి బైబిల్ గురించి తప్పుడు ప్రచారం చేస్తుండ్రో వాళ్ళకు మాత్రమే ఈ వీడియో వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. ఎవరైనా కానీ మీరు ఈ వీడియో చూస్తుంటే దయచేసి మీరు ఈ వీడియోని స్టాప్ చేయండి. ఓకే, మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, సంపూర్ణ శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత, రచన కీషే బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ప్రచురము గొల్లపూడి వీరస్వామి మరియు సన్స్, పేజీ నంబర్ నూట పది నూట పదకొండు. సరిగ్గా సప్తపది సమయంలో అమ్మవారి దివ్య చరణం లవకేశంగా కనిపించింది బ్రహ్మకు. అంతే, మాయావృత్తుడైన బ్రహ్మ మోహంతో పడిపోయాడు. ఈ ఉమాదేవి కాళ్ళే ఇంత అందంగా ఉంటే వదనార విందం మరెంత అందంగా ఉంటుందో అనుకున్నాడు. ఆమె ముఖ దర్శనం కోసం ప్రాకులాడసాగాడు. కుదరటం లేదు, ఇది కాదు పని అనుకున్నాడు. అగ్నిహోత్రంలో రెండు తడి కట్టెలు పడేశాడు. దాంతో అగ్ని మండపంలోంచి పొగలారంభించింది. శివుడు కళ్ళు మూసుకున్నాడు. బ్రహ్మ అమ్మవారి ముఖార విందం చూశాడు, ముగ్ధుడైపోయాడు. కామంతో కైపెక్కిపోయాడు. తక్షణమే స్ఖలించాడు. బ్రహ్మతేజం అంటే బ్రహ్మవీర్యం నాలుగు బొట్టులుగా స్ఖలించబడింది. అది ఎవ్వరూ చూడకుండా కప్పెట్టుకోవాలనుకున్నాడు. కానీ సర్వాంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడికి తెలియనే తెలిసింది. ఆ క్షణమే ఆగ్రహోద్రుడై పోయాడు. త్రిశూలము నెత్తాడు బ్రహ్మను వధించడానికి. లోక కళ్యాణకరమైన ఉమాశంకరుల వివాహ దర్శనాభిలాషులై వచ్చిన ఆహోతులంతా హహా చేశారు. దక్షాదులు ధైర్యంగా ముందుకొచ్చి రుద్రుని పాదాల మీద పడి ప్రాధేయపడసాగారు. ఈ పచ్చని పెండ్లి పందిరిలో నుండి బ్రహ్మగారి పాడెను లేపవద్దని పలుక పలు రకాల ప్రార్థించారు. ఎవరి మొరను వినేలా లేడు విషమాంబకుడు. అప్పుడు రంగప్రవేశం చేశాడు విష్ణుమూర్తి. శివకేశవులకున్న పరస్పరాభిమానము మరే ఊహ తీరా కారణమోగాని విష్ణుమూర్తి విన్నపాలను మన్నించి విధిని అంటే బ్రహ్మను క్షమించాడు శివుడు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. చూడండి, ఇక్కడ ఏం జరుగుతుందంటే శివుడు పార్వతీది పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగే సమయంలో ఆమె కాళ్ళని చూస్తానే బ్రహ్మకు కాముడు అయిపోయిండు. వాడు కామకత్వం పైకి కళ్ళుకెక్కింది వాడికి. అప్పుడు ఏం చేస్తుండంటే వాడు ఆమెను ఎలాగైనా ఈమెయిల్ ఆ ముఖమైనా చూడాలనేసి ఇంకా ముందుకు పోయి ఆ హోమం చేసే ఆ అగ్నిగుండంలో తడి అయిన కట్టెలు రెండు పడేస్తాడు. పడేస్తానే అప్పుడు శివుడు కళ్ళు మూసుకుంటానే ఆమె కళ్ళు ఇట తీసి కళ్ళు రుద్దుకుండే సమయంలో ఆమెని చూసి ఈడు ఇంకా కామ మగ్ధుడైపోయి ఈడు ఈడు వీర్యం వచ్చి నాలుగు బొట్టులుగా కింద పడద్దంట. చూడండి, ఇటువంటి పాప కృత్యాలు రాయబడిన ఈ గ్రంథము చూడండి, వీళ్ళందరూ వచ్చి బైబిల్లో బూతులుండయి, బైబిల్లో తప్పులుండయి అని అనేకమైన ప్రచారాలు చేస్తూ ఉండరు. చూడండి, ఈ సృష్టికర్తలైన ఈ బ్రహ్మగని వీళ్ళకొక దేవుడు, దేవుడేంది వీర్యం కార్చడమేంది, పక్కోడు పెళ్ళాంని వీడేంది తొంగి చూడడం, ఇది మనకి ఆదర్శం ఎలా అవుతుంది? ఇటువంటి గ్రంథాలను తప్పులు అనేకము పెట్టుకొని బైబిల్ని యేసు ప్రభువుని దూషించడం ఎటువంటిది? ఇది ఎంత మాత్రం సరిగా ఉంది? ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీకు అందరికీ చెప్పేది, మీరు అన్ని గ్రంథాలని చదవండి, మీ గ్రంథాన్ని చదవండి, బైబిల్ని చదవండి, ఇతర గ్రంథాలన్నీ చదవండి. ఏది సత్యమో, ఏది మంచిదో, ఏది న్యాయమో మీరే చదివి మీరే ఒక డిసిషన్ తీసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని కాపాడును గాక.